తెలంగాణ భవన్లో మాజీ మంత్రి పొన్నాల లక్ష్మయ్య మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
కాబట్టి ఆరోపణ చేస్తున్నారు, ఇట్లా మాట్లాడుతున్నారు. వేరే పార్టీ నుంచి ఒక ఉప ముఖ్యమంత్రి అదే తెలుగు వాళ్ళకు ఏం చెప్పాడో తెలీదా? అంటే వాళ్ళు చెప్తే కరెక్టు, మేము చెప్తే కరెక్ట్ కాదని అనుకుంటున్నాం అని అనుకోకండి, మీరే సాక్షులు అని చెప్పడానికి చెప్తున్నా. ఇక ఇక్కడ చాలా చాలా మాట్లాడారా, ఏదో క్రెడిట్ తీసుకుంటున్నాడు. దేనికే? ధాన్యం రికార్డు పంట వస్తున్నది అని. ఆహా, మొత్తం మీద అర్థమైందా? చూడగలుగుతున్నారా? రైట్, చూడండి క్రెడిటా. మీరు పదకొండు మాసాలలో ఈ రాష్ట్రంలో ఏం చేయడం వల్ల ఈ ధాన్యం పండిందో చెప్తారా? దమ్ముందా? ఇరవై మూడు నవంబర్ డిసెంబర్లో రబీ కోసం నీళ్లు గోదావరిలో వృధాగా పోతుంటే సమ్మక్క సారలమ్మ ఏరియా నుంచి దేవాదుల్లో ఎత్తిపోసుకునే లేకుండా ఇరవై ఎనిమిది టీఎంసీ సముద్రం కలిసిందా లేదా? ఇది మీ పరిపాలన, మీ అవగాహన. టైల్పాండులో దాదాపు మూడు టీఎంసీల నీళ్లు ఆంధ్ర వాళ్ళు దోచుకుపోతుంటే మంత్రి ఆ నియోజకవర్గంలో ఆ జిల్లా నుంచి వచ్చిన ఆయనే కళ్ళు మూసుకున్నాడా? ఆడి నుంచి మూడు టీఎంసీలు తీసుకపోతే మనకు పంట పెరిగిందా? ఇక్కడి నుంచి ఇరవై ఎనిమిది టీఎంసీలు సముద్రంలో కలిస్తే పంట పెరిగిందా? నాగార్జున సాగర్ ఏరియాలో టైల్ పాండ్ నుంచి మూడు టీఎంసీల నీళ్లు దొంగిలించుకుపోయారు. మనకు సోయి లేదు, నిద్రమబ్బులో ఉన్నాం. అదేవిధంగా నాగార్జున సాగర్లో హైడల్ పవర్ జనరేటర్స్ ఉన్నాయి. సో ఒక యూనిట్ టోటల్గా పదకొండు మాసాల నుంచి మూతపడి ఉన్నది. మీ కార్యదర్శి అక్టోబర్ ఆగస్టులో పోయి సెప్ట సెప్టెంబర్ నాటికి రిపేర్ చేయాలని చెప్పాడు. ఎందుకంటే వర్షాకాలం వంద మెగావాట్లు కరెంటు చాలా తక్కువ ధరకు వస్తుంది. చేశారా? అంటే కరెంటు తక్కువ ఉండి పంట పెరిగిందా? సమాధానం చెప్తారా? ఇది ఎలా పెరిగింది, ఎలా పెరుగుకుంటూ వస్తున్నది, దానికి మీ ప్రయత్నాలు ఏంటి? రెండు వేల పద్నాలుగులో అరవై ఎనిమిది లక్షల టన్నులు మాత్రమే. సరే, అప్పుడు కూడా ప్రాజెక్టులు మొదలుపెట్టారు ఉంది. తర్వాత రెండు వేల పంతొమ్మిది ఇరవై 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 ఒకటి నుంచి బాగా పెరిగింది. ఇది వాస్తవం కదా? గణాంకాలు లేవా? గూగుల్ పోయి చూడండి ఏ ఇయర్లో ఎంత వచ్చిందో. ఇరవై మూడు ఇరవై నాలుగులో నూట యాభై ఎనిమిది లక్షల టన్నులు, ఇప్పుడు నూట అరవై లక్షల టన్నులు, డెబ్బై ఎనభై వేల టన్నులు పెరుగుతున్నది. ఎట్లా పెరుగుతున్నది ఈ ఇన్ని సంవత్సరాల్లో? పంతొమ్మిదిలో ఎందుకు పెరిగింది, ఇరవైలో ఎందుకు పెరిగింది, ఇరవై ఒకటిలో ఎందుకు పెరిగింది, ఇరవై రెండులో ఎందుకు పెరిగింది, ఇరవై మూడులో పెరిగింది ఎందుకు, ఇప్పుడు పెరిగేది ఎందుకు? దీనికి కారణాలు లేవా? విశ్లేషణ చేయలేమా?
డబ్బా కొట్టుకుంటే అయిపోయిందా? ఏం చేశారు? మిషన్ కాకతీయ చెరువులన్నీ పునరుద్ధరించబడింది వాస్తవం కదా. దేవాదులు కానీ కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన ప్రాజెక్టులలో రిజర్వాయర్ కెపాసిటీలు పెంచింది వాస్తవం కదా. రిజర్వాయర్ల కెపాసిటీ పెంచినప్పుడు నీరు నిల్వ ఉన్నప్పుడు భూగర్భ జలాలు పెరుగుతాయనే ఇంగిత జ్ఞానం ఉందా? అవి పెరగకపోతే, భూగర్భ జలాలు పెరగకపోతే, చెరువులు నింపకపోతే, నింపినా మీరు? ఇప్పటికి కూడా దేవాదుల్లోని పద్నాలుగు రిజర్వాయర్ల పూర్తి స్థాయిలో నీళ్లు లేవు, నీళ్లు పోతున్నాయి, నింపండి. ఏదో మా కాళేశ్వరం నీళ్లు లేకుంటేనే చేసినామని చెప్తున్నాం. ఆహా, బాగా ఇప్పుడు గోదావరిలో నీళ్లు పోతుంటే చూసుకుంటూ కూర్చున్నాము, టేలుపాడు నుంచి నీళ్లు దొంగిలించకపోతే కూర్చున్నాము, రిపేర్ చేయకుండా సంవత్సరం నుంచి ఉంటే అది కళ్ళు మూసుకొని ఉన్నాము. ఇది మీ పరిపాలన కాదా? ఎక్కడి నుంచి వస్తుంది? ఎస్ఆర్ఎస్పి రెండవ దశకు రబీలో నీళ్లు సప్లిమెంట్ చేయడానికి కాళేశ్వరం వస్తుంది, అక్కడికి వస్తుంది. ఈ లోపల నీళ్లు కనుక ఎక్కువ ఉంటే అందులో భాగమైన ఎల్లంపల్లి కానీ అవి నింపింది వాస్తవంగా. మిడ్ మానేరు మిడ్ మానేరులో ఇంతకుముందు ఎంత ఉండే కెపాసిటీ? మా మల్లన్న సాగర్లో ఎంత ఉండే? పోచమ్మ దీంట్లో ఎంత ఉండే? కొండ పోచమ్మ దాంట్లో పెరగలే. పెరిగినాయి కొన్ని నీళ్లు వర్షానికి, తర్వాత లిఫ్ట్ చేసిన నీళ్లతోటే కదా గ్రౌండ్ వాటర్ బాగా పెరిగేది. ఏదో అట్లా వచ్చింది అనుకో పేరు తీసుకుంటున్నారు. ఆహా, ఇదా. ఇక ఈయన మాట్లాడతాడు, ఎవరు ఆయన ముఖ్యమంత్రి గారు, ఎవరు అన్నట్టు మొక్కట, ఈయన మహావృక్షం అట, అది తీసేస్తాడు. చాలామంది మాట్లాడుతారు ఇవాళ చాలా విషయాల మీద, నేను కాదనా. టీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు స్థాపించబడదు తెలుసా? నాలెడ్జ్ ఉందా? మొక్క ఎట్లయిందా? ఏం మాటలు మాట్లాడతావా? ఎన్ని సంవత్సరాలు, రెండు దశాబ్దాల పైచిలకు ఒక పార్టీ పది సంవత్సరాల వరకు ఒక ప్రభుత్వాన్ని నడిపి ప్రపంచంలో దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా సగటు ఆదాయం మూడంతలు పెరగడమే కాకుండా సగటు రాష్ట్ర స్థూల ఉత్పత్తి నాలుగంతల వరకు పెరగడమే కాకుండా అరవై ఎనిమిది లక్షల టన్నుల ఆహార ధాన్యాల నుంచి దాదాపు ఈ స్థాయికి, ఇప్పుడు పెరుగుతున్న స్థాయికి తీసుకురావడం ఏ ఈరలేస్తూ వచ్చిందా? ఎవరో పది మందిని కూర్చున్నట్టుగా మాట్లాడినప్పుడు చప్పట్లు కొడుతూ వచ్చినా ఇవి వస్తాయా? ఏ దేశంలో పెరిగిందా? ఏ రాష్ట్రంలో పెరిగిందా? అప్పుల గురించి మాట్లాడుతున్నావు. నీకు ఆర్థిక ఆర్థిక శాఖ మీద, ఆర్థిక పరిస్థితుల మీద, ఆర్థిక వ్యవస్థ మీద అవగాహన ఉందా నీకు?
ఈ దేశంలో అన్ని రాష్ట్రాల కంటే ఆర్థిక వ్యవస్థ మెరుగని తెలుసా నీకు? ఏ ర్యాంకులో ఉందో? రాష్ట్ర బడ్జెట్లో పెట్టుబడి వ్యయం, the capital investment budget, do you know Mister Revanth? It's number one in the country among all states. పెట్టుబడి వ్యయం ఏమంటే భవిష్యత్తుకు అక్కడికి వచ్చింది. అది నీకు తెలుసా? ఏం మాట్లాడతావయ్యా? పబ్లిక్లో పోయి ఏదో సొల్లు మాటలు మాట్లాడు. దమ్ముంటారా మాట్లాడదాం, అంతేనా? ఓహో, ఈయన చెప్పాడు కా కాకతీయ కళాక్షేత్రం అడిగి పోయింది కదా వరంగల్.